బెల్లం మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన కాటసాని రాంభూపాల్ రెడ్డి జన్మదిన వేడుకలు కర్నూలు నగరంలోని మేయర్ క్యాంప్ సమీపంలో బెల్లం మహేశ్వర్ రెడ్డి నివాసం దగ్గర భారీ జనసంద్రంలో వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేయర్ బివై రామయ్య, బెల్లం మహేశ్వర్ రెడ్డి, కర్నూలు జిల్లా వైఎస్ఆర్ బూత్ కమిటీ ఇన్ఛార్జ్ సుహాసిని, పంతొమ్మిది ward YSR party incharge YSR అభిమానులతో కలిసి కాటసాని రాంభూపాల్ రెడ్డికి కేక్ ను కట్ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కాటసాని అభిమానులు, ప్రజలు కాటసాని రాంభూపాల్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కాటసాని రాంభూపాల్ రెడ్డి పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం సుహాసిని పంతొమ్మిదవ వార్డు ఇన్ఛార్జ్ మాట్లాడుతూ కాటసాని రాంభూపాల్ రెడ్డి ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారన్నారు. ఆయన ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి ఆపదలో ఉన్నవారికి సహాయం చేసే మంచి మనసున్న నాయకుడని అన్నారు. కావున ఆయన నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలన్నారు. అనంతరం జన్మదిన వేడుకల సందర్భంగా చేపట్టిన భోజన కార్యక్రమంలో వైఎస్ఆర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ అభిమానులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
జరిగింది. ఇంత పరిస్థితుల్లో కూడా ఆయనకు వెన్నంటి ఉన్న ఆడపడుచులకు కానీ మరియు యువతరానికి కానీ మేము పెద్ద ఆయన దారిలోనే నడుస్తూ ఎప్పటికీ కూడా వాళ్ళని మేము చేయవదలమని చెప్పి పెద్ద ఆయన తరఫున మేము మాటిస్తూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని పెద్ద ఆయన నాకు కల్పించిన ఇందుకు ఆయన కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, పేదలకు ఈరోజు మహిళలందరికీ కూడా ఉచిత దుప్పట్ల పంపిణీ మా నాయకుల ఆధ్వర్యంలో అందరిలో కూడా అందరితో కూడా ఉచిత దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టి, తర్వాత భోజన కార్యక్రమాన్ని చేపట్టి అందుకు తగ్గట్టుగానే కూడా ఆయనకు అభిమానంగా ఇంతమంది రాత్రి అయితే కూడా ఓ ఏ ఒక్క మహిళ కూడా పక్కకు పోకుండా ఆయనని ఎంతో గౌరవంగా సాగనంపి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you అన్న. నా పేరు బెల్లం మహేశ్వర్ రెడ్డి, ex agriculture district chairman, ex state agriculture board member. ఇప్పుడు ప్రస్తుతం కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ బూత్ కమిటీ అధ్యక్షునిగా ఉన్నాను. నేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి వైఎస్ఆర్సీపీలో జగనన్నతోనే కొనసాగుతున్నా. మా చివరి ఊపిరి దాకా కూడా జగన్నాథ జగనన్నతో భూపాలన్న ఆధ్వర్యంలో ముందుకెళ్తూ మా ప్రయాణాన్ని కొనసాగిస్తాం.
జన్మదిన సందర్భంగా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చినారు అభిమానంతో, ఆయన మీద అభిమానంతో. ఎక్స్ ఎమ్మెల్యే అయినా కానీ ప్రజెంట్ ఎమ్మెల్యే కాదు అయినా కూడా ఆయనకు ఎంతో ప్రజాదరణ ఉన్న నాయకుడు కాబట్టి ఇంతమంది పెద్ద ఎత్తున జనాలు సమకూరి వచ్చి ఆయన ఆయన జన్మదినము సక్సెస్ చేసి విజయవంతం చేసి వెళ్ళినారు. అన్నగారు నూరు నూరు సంవత్సరాలు ఆయుర ఆరోగ్యాలతో ఎన్నో జన్మదినాలు నూరు సంవత్సరాలు చేసుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఆయన మనకు ప్రజలకు ఆరోగ్యంగా ఉండి మళ్ళా విజయం సాధించి మనకు సేవ చేయాలని కోరుకుంటూ గత సంవత్సర గత పాలనలో గత పాలనలో ఎంతో మేలు చేసినారు జగనన్న. జగనన్న చేసిన అన్ని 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 మర్చిపోయి చంద్రబాబు మాటలు నమ్మి జగనన్న చేసిన అన్ని ఇచ్చి ఇస్తాను, మళ్ళా ఇంకా ఎక్కువ ఇస్తాను అంటే ప్రజలు కొంచెం మోసపోయినారు. ఇప్పుడు తెలుసుకుంటున్నారు, అయ్యో మోసపోయినామే అని తెలిసొచ్చింది. అన్ని వర్గాలు, రైతులైతేనేమి, విద్యార్థులైతేనేమి, నిరుద్యోగులైతేనేమి, ఉద్యోగులు ఎంత అన్న మీద ఐఆర్ ఇచ్చినాడు, అన్న రాగానే ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఐఆర్ ఇచ్చినాడు. అయినా కానీ ఫిట్నెస్ ట్వంటీ త్రీ ఇచ్చినాడు, తగ్గించినాడు అని ఉద్యోగులు అందరూ వ్యతిరేకంగా చేసినారు జగనన్నకు. ఇప్పుడు బాధపడుతున్నారు, అయ్యో పొయ్యి మీద నుంచి పెన్నం మీద నుంచి పొయ్యిలో పడ్డామే అని. కానీ చెప్పుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఐఆర్ లేదు, పిఆర్సీ కమిషన్ వేయలేదు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు ప్రజలంతా. ఇబ్బందులు, అన్ని వర్గాల ప్రజలు, ఒక్కరేమి పేదవాళ్ళైతే మత్స్యకారులు అయితేనేమి ప్రతి ఒక్కరు.
అవా
ఈ ప్రైవేటు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేస్తున్నారు.
అందరూ భోజనం చేసుకున్న తర్వాతనే దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.
మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ నుంచి ప్రైవేట్ చేయడం ఎందుకు చేయాలి?
దయచేసి అందరూ వెనకల భోజనం స్టార్ట్ చేస్తారు, అందరూ అక్కడికి వెళ్ళండి అమ్మా. అమ్మా భోజనాల తర్వాత స్టార్ట్ అవుతుందమ్మా.
ప్రజా వ్యతిరేకము దండిగా ఉంది. కానీ కాటసానన్న ఓడిపోతారని ఎవ్వరు కానీ ఏదో.
మా పోండమ్మా, పోండమ్మా, అందరు అక్కడ వెనకల వెనకల భోజనాలు ఉన్నాయి అమ్మా. భోజనం చేసేవాళ్ళు.
ఉన్నాడే.
సరే మేడం.